Hi guys, welcome to Eshwar Sreeja. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చికెన్ పకోడీ అది ఎలా చేయాలో, ఏమేమి వేస్తానో ఈరోజు నేను మీకు చూపిస్తాను. ముందు చికెన్ ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత అది ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మసాలా ఏంటనేది నేను చివరిలో చెప్తాను. ఇది గరం మసాలా, అన్ని రకాల పలావ్ సరుకులు వేయించి పొడి చేసుకున్న గరం మసాలా రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత సాల్ట్ రెండు స్పూన్లు, తర్వాత మనం కారం వేసుకుందాం. కారం రెండు స్పూన్లు వేసుకున్నాక చిటికెడు పసుపు, మెంతాకు పొడి. ఇది వేస్తే చేదు వస్తుంది అనుకుంటారేమో, చేదు అస్సలు రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మొత్తం చికెన్ పట్టేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి అన్నీ సరిపోయినాయో లేదో టేస్ట్ చేయండి. సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కానీ కారం కానీ ఏదన్నా తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలపాలి. ఈసారి ఇందులో కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ ఒక ఇది పెసలు పచ్చెనపప్పు రెండు కలిపి మిక్సీ ఆడి పొడి చేసుకున్న పిండి. ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా వేసి కలి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మా పాపకి చికెన్ అంటే చాలా ఇష్టం. ఫ్రై ఎక్కువ తింటుంది, చికెన్ పకోడీ బాగా తింటుంది. మా వారికి కూడా చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మన చేయి కొంచెం లూజుగా కలపడానికి వీలుగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మీకు వీడియో చివరిలో చెప్తానన్నాను కదా మసాలా, అందులో కొబ్బరికాయ, గసగసాలు, జీడిపప్పు, జాజికాయ ఈ నాలుగు వేసి మిక్సీ ఆడుకున్న పేస్ట్ అది. ఇందులో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్లో ఇలా చికెన్ పీసులు వేసుకొని వేగనివ్వాలి. మంట కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టి వేగించుకోవాలి. అలా వేగించుకుంటే ఆ చికెన్ అనే పీసులు మనకి స్మూత్గా మగ్గుతాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగుందో టేస్ట్ చేసి మళ్ళీ నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. చెప్తారు కదూ. అంతే, వేడివేడిగా చికెన్ పకోడీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఎలాగుందో నా వంట. మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.